అందరికీ నమస్కారం. Telugu Digi9కు స్వాగతం. ఈరోజు మనం Bharatiya Nyaya Sanhita 2023లోని సెక్షన్ 18 గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్ మన జీవితంలో సాధారణంగా జరిగే కొన్ని సంఘటనలకు సంబంధించిన. ప్రశ్న ఏమిటంటే, ఒక వ్యక్తి చట్టబద్ధమైన పని చేస్తుండగా పొరపాటున ప్రమాదం జరిగితే అది నేరమా? ఇది తెలుసుకోవడానికి మనం ఈ సెక్షన్ని అర్థం చేసుకుందాం. BNS సెక్షన్ 18 గురించి వివరంగా చెప్పాలంటే, చట్టబద్ధంగా పనిచేస్తున్నప్పుడు ఒక వ్యక్తి చట్టబద్ధంగా, జాగ్రత్తగా, నిజాయితీతో ఏదైనా పని చేస్తుండగా ఆ సమయంలో అనుకోకుండా ప్రమాదం జరిగితే అది నేరంగా పరిగణించబడదు. ఉద్దేశపూర్వక నేరం కాకపోతే, ఆ పని వెనుక నేరపూరిత ఉద్దేశం లేకపోతే అది కేవలం దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదం మాత్రమే. జాగ్రత్తలు తప్పనిసరి. అయితే ఒక వ్యక్తి అనవసరంగా నిర్లక్ష్యం వహించి ప్రమాదం కలిగిస్తే అది నేరంగా పరిగణించబడుతుంది. అంటే చట్టం జాగ్రత్తగా మరియు బాధ్యతగా ప్రవర్తించాలని చెబుతుంది. ఉదాహరణకు, రూపేష్ అనే వ్యక్తి దోమలను తరిమేస్తున్న క్రమంలో అతను చేతిని ఊపుతున్నప్పుడు ప్రమాదవశాత్తు పక్కన ఉన్న వ్యక్తికి తగిలింది. దాంతో ఆమె మరణించడం జరిగింది. ఇక్కడ రూపేష్ నేరపూర్వక ఉద్దేశంతో చేయలేదు. అతను సాధారణంగా చేసే పనిలో ప్రమాదవశాత్తు జరిగిన ఘటన మాత్రమే. అందుకే దీనిని నేరంగా పరిగణించరాదు. మరిన్ని వివరాలను తెలుసుకోవాలంటే Telugu Digi9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.